I, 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 I begin to. I, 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 I begin to.
Hi, hello, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, మేము ప్రతి వీడియోలో ఇట్లా జర్మన్ స్టోర్కి వెళ్తుంటాం, ఇండియన్ స్టోర్కి వెళ్తుంటాం అని చెప్తా ఉంటాను కదా. సో ఈరోజు మేము ఇండియన్ స్టోర్ ఎలా ఉంటుందో నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇది మాకేంటంటే కొత్తగా పెట్టారనమాట మా సిటీలో. మేము ఉండేది స్టుట్గార్ట్ సిటీ, అక్కడ మనకు ఇండియన్ స్టోర్ కొత్తగా పెట్టారు. సో చూడండి, స్టార్టింగే ఆటోకి మన ఫ్లాగ్ పెట్టి పెట్టున్నారనమాట. అదైతే నాకు బాగా నచ్చింది. సో ఇదేంటంటే ఈ స్టోర్ చాలా పెద్ద స్టోర్ అనమాట. ఈ స్టోరే వేరే ప్లేస్లో ఉండింది, దాన్ని రీసెంట్గానే ఇట్లా కొంచెం దగ్గర ప్లేస్కి వచ్చేలాగా పెట్టున్నారు. మాకైతే ఇండియన్ స్టోర్ చాలా దూరం అని మీకు ప్రతి దాంట్లో చెప్పున్నాను కదా. సో ఇప్పుడు ఇది కొత్తది వచ్చిన తర్వాత ఏంటంటే చాలా దగ్గరకు వచ్చిందనమాట. ఇప్పుడు ఈజీగా మాకేంటంటే ఒక ట్వంటీ మినిట్స్కి మేము ఇండియన్ స్టోర్కి వచ్చేస్తున్నాము. సో ఇది చాలా పెద్దగా కూడా చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ చేస్తున్నారనమాట. ఇంకా చాలా టైం పడుతుందేమో కొంచెం చేయడానికి. సో అన్నీ అవైలబుల్లో దొరుకుతున్నాయి ఇక్కడ. సో చూడండి, ఇవంతా మన కూరగాయలు. సో కూరగాయలన్నీ ఉంటాయి, కానీ ఏంటంటే కొంచెం అంటే ఎట్లయినా కూడా కొంచెం ఫ్రెష్గా ఉండవు కదా. అంటే కొన్ని ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని కొంచెం వాడిపోయినట్టు ఉంటాయి, కానీ బెస్టే బాగుంటాయి అన్నమాట, బాగా దొరుకుతాయి కూడా. సో ఇక్కడ చూడండి, నేను వీడియో తీస్తుంటే నన్ను ఫోజ్ ఇస్తూ ఉన్నాడు అనమాట. ఆడు ఇండియన్ స్టోరు ఆ అబ్బాయే తను. సో అట్లా తీస్తా అంటే ఇస్తా ఉన్నాడు. సో ఇక్కడ చూడండి, ఒక పెద్ద పనసకాయ కూడా తెచ్చిన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఫ్రూట్స్ కానీ ఇట్లా అన్నీ మన సీజన్కి తగ్గట్టు ఇండియన్ స్టోర్లో అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో మనం తెచ్చుకోవచ్చు. ఆ రోజు ఎక్కువ జనాలు కూడా ఉన్నారు, ఎందుకంటే అది వీకెండే కదా, ఎప్పుడు వెళ్ళినా వీకెండ్స్ వెళ్తాం కాబట్టి వీక్ డేస్లో వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే అందరికి ఆఫీస్లో అట్టుంటాయి కదా. సో అందుకని ఏంటంటే అందరూ పాసిబిలిటీలో కూడా ఉండట్లేదు అని చెప్పి, అంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి, మామూలుగా అయితే ఇది ఈవినింగ్ సెవెన్ వరకే ఉండేదన్నమాట ఇండియన్ స్టోర్. ఈ మధ్య ఏంటంటే ఎయిట్ వరకు ఎక్స్టెండ్ చేశారు, కొంచెం అందరికీ పాసిబిలిటీగా ఉంటుందని చెప్పి. సో ఇక్కడ చూడండి, స్వీట్స్ అవన్నీ ఆఫర్లో పెట్టున్నారు. మోస్ట్లీ ఆఫర్స్ కూడా ఏంటంటే ఇక్కడ చాలా ఎక్కువగానే పెడుతుంటారనమాట. అంటే అప్పుడు ఏంటంటే ఓనం ఫెస్టివల్ ఉన్నింది, సో అందుకని స్వీట్స్ అట్లా ఆఫర్లో పెట్టున్నారు. ఇక్కడ ఇవి కూడా ఏంటంటే స్టార్టింగ్ ఇక్కడ ఇవన్నీ వేసి పెట్టుంటారు కదా, అంటే రేట్స్ వేసి పెట్టుంటారు కదా. సో అవి కూడా కొంచెం ఆఫర్లో, ఈ జ్యూసులు కూడా టూ లీటర్స్ క్యాన్స్ అనమాట అవి. సో అవి కూడా ఆఫర్లో ఉన్నాయి. సో ఆఫర్లో ఉన్నప్పుడు అట్లా ముందు పెట్టి అట్లా పెడతారనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడ చూడండి, గోధుమ పిండి ఇవంతా వచ్చి మన గోధుమ పిండి అవి ఎంతెంత కాస్ట్ అనేది కూడా ఏంటంటే మనం వాళ్ళని అడగడం అవంతా ఏముండదు ఇక్కడ. జస్ట్ మొత్తం అక్కడ లేబుల్ రాసి అంటించేసి ఉంటారనమాట గోడకి.
సో ఇవంతా వచ్చి మ్యాగీ ప్యాకెట్స్ అవి. మ్యాగీ మామూలుగా జర్మన్ స్టోర్లో కూడా దొరుకుతాయి, కానీ ఈ ఇండియన్ స్టోర్లో ఏంటంటే మనకి ఇండియాలో దొరికేటివి ఉంటాయన్నమాట. జర్మన్ స్టోర్లో ఏంటంటే ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి, అంటే డక్కు అట్లా ఉంటాయన్నమాట. ఇక్కడ చికెను, ఎగ్ అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడంతా ఏంటంటే ఈ పప్పులు అవన్నమాట. ఇటు సైడ్ నేను చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే ఇప్పుడు బిర్యానీ మసాలాలు, ఆవాలు, జీలకర్ర అట్లాంటివి ఉంటాయి కదా, సో అవంతా ఇటు సైడ్ ఉంటాయన్నమాట. అంటే మసాలా దినుసులు అవంతా. ఇటు సైడ్ అంతా వచ్చి పప్పులు అవి ఉంటాయి. సో ఎంతైనా కూడా ఫాస్ట్గానే బాగా సెట్ చేసి పెట్టేశారు. ఇంకా కొంచెం కొంచెం సెట్ చేస్తూ ఉన్నారనమాట. మోస్ట్లీ చాలా వరకు చూడండి చాలా పెద్దదిగానే చేశారు. సో ఇదైతే మాకు కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈజీగా ఇప్పుడు మేము హ్యాపీగా ఇక్కడికి వచ్చి తెచ్చుకోగలుగుతున్నాం అనమాట. సో చెప్పాను కదా, ఇవి ఇటు సైడ్ అంతా ఇవి మసాలా దినుసులు. సో స్టోర్ అయితే చాలా పెద్దదే అనమాట. సో చూస్తూ ఉండండి. బెల్లం చూడండి ఎట్లా పెట్టున్నారో, చాలా బ్లాక్గా ఉనింది ఈ బెల్లం అయితే. ఇట్లా డబ్బాల్లో ఇట్లా అవంతా పెట్టున్నారనమాట. మేము ముందుసారి తీసుకున్నాం, అంటే దేవుడికి ప్రసాదం చేయడానికి ఉంటుంది కదా అని. కానీ అది ఏంటంటే ఎక్కువ బ్లాక్గా ఉనిందనమాట. సో మనం ఏదన్నా చేసుకు పొంగలి అట్లా చేస్తే కూడా మరి బ్లాక్గా కనిపిస్తూ ఉనింది. ఇటు సైడ్ అంతా ఏంటంటే ఇప్పుడు రవ్వ ఉప్మాలు, ఇప్పుడు శనగపిండి ఇవి ఉంటాయి కదా, మైదా పిండి, శనగపిండి వాటికి సంబంధించినటువంటి అంతా ఉంటాయి. కింద శనగపప్పులు అవంతా. ఈ లాస్ట్ ఇవి డబ్బాలు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే ఈ సాస్లు, పచ్చళ్ళు ఉంటాయి కదా, ఇప్పుడు ఆవకాయ అట్లా. సో నిమ్మకాయ, ఆవకాయ ఆ పచ్చళ్ళు మామూలుగా అయితే మనమేమి ఈ దీంట్లో పెద్ద పచ్చళ్ళు ఏం బాగుండవు కాబట్టి పెద్ద ఏం తీసుకునేది లేదనమాట. సో అవి కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఈ ఫ్రిడ్జ్లో ఇంకా ఏం పెట్టినట్లేదు. ఇటు సైడ్ అంతా ఏంటంటే ఫ్రిడ్జ్లు ఇక్కడి నుంచి చూడండి ఆ ఎండింగ్ వరకు ఫ్రిడ్జ్లే కదా. వీటిలో ఏంటంటే ఇవి ఫ్రోజన్ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవి ఏంటంటే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసి ఉంటారు. సో అవి ఫ్రోజన్వి దాంట్లోనే, అంటే మామూలుగా ఫ్రెష్గా తీసుకోకపోయినా అవి తీసుకోవచ్చు. ఇవేంటంటే ఇవి చూడండి పకోడా, బోండా అవి కూడా ఫ్రోజన్ వచ్చేసాయి అనమాట. ఏం లేదు, అవి రెడీమేడ్, జస్ట్ తీసుకున్నామంటే ఓవెన్లో పెట్టుకొని తినడమే అనమాట. మేమైతే ట్రై చేయలేదు, అంటే ఫ్రోజన్వి ఎట్లా ఉంటాయో ఏమో అని చెప్పి. బట్ ఈజీగా అవి కూడా దొరుకుతున్నాయి, అంటే బ్యాచిలర్స్కి అయితే ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉంది కదా, ఇదేంటంటే ఇంకా ఓపెన్ చేయలేదు, ఇది జస్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అంటే నాకు తెలిసి చికెను అవి ఉంటాయి కదా, ఇక్కడ కట్ చేసి ఇచ్చే అవైలబిలిటీ పెట్టేటట్టున్నారు అని మేము అనుకుంటున్నాము. సో మామూలుగా ఇప్పుడు ఏంటంటే మేము ప్రతి మీకు చెప్పుంటాను కదా, మేము జర్మన్ స్టోర్లో తెచ్చుకుంటాం, మేమే కట్ చేయాలా అని చెప్పి. కానీ ఇండియన్ స్టోర్లో సెటప్ చూస్తే అక్కడ చికెను నాన్ వెజ్కి సంబంధించినవి ఏమన్నా పెట్టి కట్ చేసేలాగున్నారు అని చెప్పి అనుకున్నాం. అది కానీ వస్తే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇటు సైడ్ ఫ్రిడ్జ్లో ఏంటంటే ఇవి చికెన్కి సంబంధించినవి అనమాట. ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టేసినట్టు ఉంటాయి కదా, సో అవి రకరకాలవి, అంటే చికెన్ లెగ్ పీసు, వింగ్స్, ఇప్పుడు చికెన్ స్ట్రిప్స్ అట్లా ఉంటాయి కదా. సో అవి అక్కడ చూడండి ఫ్రిడ్జ్, దాని మీద వేవేకి సంబంధించినటువన్నీ పెట్టేసి అక్కడ రేట్ వేసి పెట్టేసి ఉన్నారు. సో ఈజీగా మనం అది చూసుకుంటే ఇక్కడ ఎవరిని అడగనక్కర్లేదనమాట. జస్ట్ మనకి ఏది కావాలో ఆ ప్యా కవర్ పైన చూసామా నేము, ఆ నేముకు సంబంధించిన రేట్ అక్కడ ఉంటే అవి ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే ఈ మధ్య కొత్తగా ఫ్రోజన్ నాన్ వెజ్ పెట్టారనమాట. అవేంటంటే కవ్వు లెగ్స్ అవి ఉన్నాయి. అవి ఎట్టో మనం తినాం కాబట్టి జస్ట్ చూసాము. ఇక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్స్, కుల్ఫీలు అవి ఉంటాయి కదా, అవి సమోసాలు, పరోటాలు ఇవంతా రెడీమేడ్ జస్ట్ చేసి పెట్టేసి ఉంటారు, ఓవెన్లో పెట్టుకోవడమే. ఇవి వచ్చి ఫిష్ అనమాట. ఇవి కూడా కొత్తగానే పెట్టారు. మామూలుగా యాక్చువల్గా ఏంటంటే ఇండియన్ స్టోర్ ముందు ముందుండింది కూడా వీళ్ళదే, కానీ దీంట్లో దాంట్లో ఏంటంటే నాన్ వెజ్ ఉండేది కాదు. ఇది కొత్తగా పెట్టిన తర్వాత ఇప్పుడు నాన్ వెజ్ నాన్ వెజ్ కూడా తెప్పించారు. సో ఈ ఫిష్ ఫిష్ అంతా గడ్డలు కట్టిపోయి ఉన్నాయి, అసలు అట్టే కవర్లో పెట్టేసి ఉంటారు. సో ఇవి కూడా చూడండి సమోసాలు ఎట్లున్నాయో. కొంచెం నాకు ఈ ఫ్రోజన్ చూసి అంటే ఎట్లుంటాయి అబ్బా అని అనుకుంటున్నాం, కానీ మేము తీసుకోలేదు. ఈ పరాటా చపాతీస్లోనే చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. సో అవంతా ఇక్కడ దీంట్లో పెట్టేస్తున్నారు ఈ ఫ్రిడ్జ్లో అంతా ఫ్రోజన్వన్నీ. సో చూడండి బోండా అని చెప్పాను కదా, పైన కవర్ చేసి ఇడ్లీ కూడా ఉంది అసలు. అది చూడండి దాని పైన ఉన్నాయి చూడండి ఇడ్లీ అవి, మరి అవి ఎలా ఉంటాయో ఏమో. మా హస్బెండ్ చూడండి ఆడ ఫిష్ ఎత్తుతా ఉన్నాడు పైకి. అసలు పెద్ద పెద్ద ఫిష్లే కానీ అవి బాగా గడ్డగట్టేసి ఉంటాయి అన్నమాట ఫ్రోజన్లో కాబట్టి. అవి మనం తెచ్చుకున్నా కూడా కట్ చేసుకునేదానికి అవి కొంచెం కష్టమే. ఫిష్లు మరి అంత ఎన్ని డేస్ నుంచి ఫ్రోజన్లో ఉన్నా కొంచెం టేస్ట్ ఉండదు కదా. సో అందుకని మేము ఎప్పుడు అదైతే తెచ్చుకోలేదు. సో ఇక్కడ చూడండి ఇటు సైడ్ అంతా ఏంటంటే మనకు ఈ స్నాక్స్ ఉంటాయి కదా, మిక్చర్లు ఇవి. సో అవంతా ఇటు సైడ్ పెట్టేసి ఉంటారనమాట. ఇక్కడ అప్పడాలు ఇవి కూడా దొరుకుతాయి మనలాగే సేమ్. మోస్ట్లీ మనకేంటంటే ఈ కొత్తగా పెట్టినప్పుడు కొత్త ఇండియన్ స్టోర్లో మోస్ట్లీ చాలా వరకు మనకు దొరుకుతున్నాయి బాగానే. ఇవంతా ఏంటంటే ఇప్పుడు రాగులు అవి ఉంటాయి కదా, అవి బియ్యంవి, బాస్మతి రైసు అవంతా ప్యాకెట్లో పెట్టున్నారు. ఇటు సైడ్ కూడా స్నాక్స్, రస్కులు, బిస్కెట్స్ అవి ఉంటాయి కదా. సో ఇటు సైడ్ అంతా ఆ బిస్కెట్ ప్యాకెట్స్, రస్క్ ప్యాకెట్స్ అనమాట. ఈ రసగుల్లా, గులాబ్ జాము అవి స్వీట్స్, లడ్డు కానీ జాంగ్రీ అట్లా కొంచెం స్వీట్స్ కూడా దొరుకుతాయి. అంటే కాఫీ పొడి, టీ పొడి అలా ఉంటాయి కదా, అవంతా వచ్చి ఇటు సైడ్ అనమాట. ఇవంతా బియ్యం రైస్ చెప్పాను కదా, ఆ బియ్యం ప్యాకెట్స్. ఇవి జ్యూస్లు. ఇట్లా ఏదైనా ఆఫర్స్ ఉంటే ఇట్లా ముందుగా మనకు ముందు పెట్టుంటారు. సో ఆఫర్స్ చూసి మనం తీసుకోవచ్చు అనమాట. ఇవి కూడా మ్యాగీ ప్యాకెట్సే. ఇవి లేస్ ప్యాకెట్స్. లేస్ ప్యాకెట్స్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక నైంటీ నైన్ సెంట్స్ అలా ఉంటుందన్నమాట. అంటే వన్ యూరో అట్లా కొంచెం తక్కువ అలా ఉంటాయి. ఇటు సైడ్ అంతా వచ్చి మనకు పూజకు సంబంధించినవి అనమాట. నూనె, సాంబ్రాణి కడ్డీ అవి ఉంటాయి కదా, అవి, సోప్స్. <laughs> నాకైతే సంతూర్ సోప్ చూడంగానే నాకు మన ఇండియా గుర్తొచ్చింది, అందుకే స్పెషల్గా దాన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా బట్టల సోపులు అవన్నీ కూడా ఇక్కడ. ఇవి ఇంకా దేవుడికి సంబంధించి ప్రసాదాలు చేసేటివి ఉంటాయి కదా అవి.
నూనెలు, ఇంకా ఒత్తులు, కర్పూరం అన్నీ ఉంటాయి కదా, అవంతా అనమాట. ఇక్కడ వడియాలు ఉంటాయి కదా మన కలర్ కలర్ వడియాలు, అప్పడాలు అవి అవి కూడా ఇటు సైడే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టేబుల్స్ వేసి అట్లా కూర్చొని తింటున్నారు కదా అందరూ. అక్కడ ఏంటంటే ఇండియన్ స్టోర్లో కొత్తగా మాకు మనకు చాట్ బండి ఉంటుంది కదా, సో అలా పెట్టారనమాట. సో ఆడైతే మాకు బాగా బాగుంటాయి అన్నమాట అన్నీ కూడా. ఏంటంటే అక్కడ ఒక సైడు అంటే ఇండియన్ స్టోర్లో ఇవంతా సరుకులన్నీ అయిపోయిన తర్వాత ఒక సైడ్ ఉంటుందన్నమాట, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఆ సైడ్ ఏంటంటే ఒక చాట్ బండిలాగా పెట్టి ఆ బండిని అక్కడ అన్ని సమోసాలు, పానీపూరీలు, ఈ మసాలా పూరి, బేల్పూరి ఉంటాయి కదా, చాట్స్, ఈవినింగ్ స్నాక్స్ లాగా టీ, కాఫీ అవి. సో అవంతా అక్కడ ఉన్నాయన్నమాట. సో మాకు ఇది కొత్తగానే ట్రై చేశారు. అసలు ఎంత బాగా జరుగుతుందంటే మామూలుగా అయితే ఇక్కడ Germany లో కొంచెం ఇట్లా మనకు బండులు ఇట్లా ఉండడం ఈవినింగ్ స్నాక్స్కి వాటికంతా పెద్ద పాసిబిలిటీగా ఉండేది కాదనమాట మాకైతే. సో ఈ మధ్య ఈ ఇండియన్ స్టోర్ వచ్చిన తర్వాత కొత్తగా పెట్టారు మాకు. సో అది కూడా చూపిస్తాను నేను మీకు ఎలా ఉంటుందని. చాలా రష్ అయితే అక్కడ బాగా జరుగుతుంది అదైతే మాత్రం. సో ఇక్కడ ఏంటంటే ఇంక అన్నీ తీసేసుకున్నాము, బిల్లింగ్ సెక్షన్కి వచ్చాము, బిల్లింగ్ వేసేసుకొని ఇంకొచ్చేయడమే. చెప్పాను కదా మీకు చాట్ బండి లాగా పెట్టారు మాకు అని చెప్పి. సో చూడండి ఇటు సైడు ఒక కార్నర్లో పెట్టి ఇట్లా అందరూ చాట్స్ అనమాట, ఈవినింగ్ స్నాక్స్ అంతా బాగా సెటప్ చేశారు. అంటే మన వాళ్ళే కాదు, ఇక్కడ జర్మన్స్ కూడా కొంతమంది వస్తున్నారనమాట ఇండియన్ స్టోర్కి. కొంచెం ఈ ఇండియన్ స్టోర్ కొత్తగా పెట్టిన తర్వాత ఇండియన్స్ కూడా జర్మన్స్ కూడా వస్తున్నారు మన స్టోర్కి అయితే. అంటే ఎలా ఉంటుందా అని వాళ్ళకు కూడా కొంచెం చూడాలని ఉంటుంది, క్యూరియాసిటీ, వీళ్ళకి ఏముంటాయని చెప్పి. సో అలా ఉన్నిందనమాట. ఇండియన్ స్టోర్ అయితే చాలా పెద్దది, మాకైతే బాగా మంచి పాసిబిలిటీ వచ్చిందనమాట. సో అది ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.